రాజ మల్కిరెడ్డి రాజేశ్వరరెడ్డి, కీర్తి వెంకటేశ్వర్లు అనేటోళ్ళు ఇద్దరు దొంగలు. వాళ్ళు CONGRESS పార్టీలో చేరే ముందు ఎలక్షన్కి ఒక పది పదిహేను రోజులు ఉన్నారనక అసెంబ్లీ ఎన్నికల ముందు వాళ్ళిద్దరు దొంగలు పార్టీలో చేరిండ్రు. పార్టీలో చేరి ఏం చేసిండంటే, మేము బ్రహ్మాండంగా వర్క్ చేస్తాం, పార్టీకి బలోపేతం చేస్తాం, పార్టీకి కట్టుబడి ఉంటాం, ప్రతి గ్రామంలో మేము క్యాడర్ని తీసుకొస్తాం, మాకున్న బలం ఎవరికీ లేదు అనుకుంటా ఏతులు కొట్టుకుంటూ వచ్చింది ఇద్దరు దొంగలు. ఈ దొంగలు వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు పదమూడు నెలలు అవుతుంది ఇప్పుడు గవర్నమెంట్ CONGRESS పార్టీ అధికారంలోకి వచ్చి. వచ్చిన తర్వాత ప్రతి గ్రామంలో పుల్లలు పెట్టుడే, ఉండుడేమో CONGRESS పార్టీ పేరు చెప్తాడు, పోయేదేమో టీఆర్ఎస్తో ఉంటాడు. జల్సాలు చేసుకుంటూ యాటలు కోసుకుంటూ, తర్వాత ఈ ముప్పై ఒకటో తారీఖు నాడు ముప్పై అది థర్టీ ఫస్ట్ అని ఎమ్మెల్యే డాక్టర్ దగ్గర పోయి పందికూర తీసుకుపోవడం, ఈ కోళ్ళ కూర తీసుకుపోవడం, ఈ అక్కడ అక్కడ రాని విషయాలన్నీ అక్కడ ఇక్కడ ఏమో అన్ని విషయాలు మాట్లాడేది. మేము నంబర్ వన్ పూకు సక్కనోళ్ళం, మాకు ఏ మీకు అవసరం లేని విషయం అది.
బాడీ లాంగ్వేజ్
అది ఈ ఈ దొంగలు ఏం చేసిందంటే అసలు యాక్చువల్గా CONGRESS పార్టీని బలహీనపరచడానికి వచ్చిన వీళ్ళిద్దరు వచ్చి ఏం చేసిండ్రు, ఇక వీళ్లకు ఆ రోజు ఏం చేసిండ్రు వీళ్ళు, CONGRESS పార్టీలో ఉండి అటు టీఆర్ఎస్ ఓటేలే ఇటు CONGRESS ఓటేలే, వీళ్ళిద్దరు కలిసి బీజేపీకి ఓటేసిండ్రు.
బూతులు మాట్లాడదు.
అసెంబ్లీ ఎన్నికల్లో కూడా అటే వేసిండ్రు, ఎంపీ ఎన్నికల్లో కూడా అటే వేసిండ్రు వీళ్ళు. మేము CONGRESS పార్టీ కరెక్ట్ పని చేస్తలేదు, ఎమ్మెల్యే సాబ్ కరెక్ట్ పని చేస్తలేదు అని చెప్పి అని నిన్న ఏతులు తెంపుకుంటూ అక్కడ పోయి జాయిన్ అయ్యారు. కానీ అసలు ఈ కుక్కలను మొన్న మేము ఆరు నెలల కింద పంపించినాం. ఈ దొంగలు అప్పుడే కావాలి జాయిన్, ఇప్పుడు ఎందుకు అసలు వీళ్ళని దేకటోడేవాడు? అక్కడ దేకరు ఇక్కడ దేకరు. ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు చేసిన పనులు చాలా ఉన్నాయి. నైంటీ ఫోర్ నుంచి రెండు వేల పదమూడు వరకు, పద్నాలుగు వరకు, ఇరవై మూడు వరకు ఈ ఈ మండలానికి గన్పూర్ నియోజకవర్గానికి ఒక అద్దంలాగా తీర్చాడు. అటువంటి మా ఎమ్మెల్యేని విమర్శించే హక్కు ఈ దొంగలకు ఉన్నదా? దొంగలు మీరు నంబర్ వన్ దొంగలు. మీ మీకు ఊర్లలో తరిమి తరిమి కొడతారు గ్రామాలలో పోతే. ఇప్పుడు కీర్తి వెంకటేశ్వర్లు, నువ్వు గుండ్ల సాగరంలో రైతుల దగ్గర వెయ్యి వెయ్యి వసూలు చేసినావు, మధ్యలగూడెంలో చేసినావు, పీసర్లో చేసినావు, నాబార్డు విషయంలో నువ్వు రెండు మూడు కోట్లు వసూలు చేసినావు, రైతులను ముంచలేదా కీర్తి వెంకటేశ్వర్లు? నువ్వు ఇవాళ నంబర్ వన్ నేను మంచి మనిషిని, నీతి పరుని నేను చెప్పుకుంటావు. నువ్వు నీ వెనకాల చాలా బాగుతూ ఉన్నది. నువ్వు పీసర్, నువ్వు అసలు యాక్చువల్గా CONGRESS పార్టీకి రాగానే అసలు యాక్చువల్గా ఆ రోజు అసెంబ్లీ ఎన్నికల్లో మేము మైనస్ అయినాం.
ఈ దొంగలను ఎందుకు రానిచ్చారని పీసరోళ్ళు ఊరు మొత్తం మొత్తుకున్నది, పక్కగా మొత్తుకున్నది. కాబట్టి మీరు ఎక్కడ కూడా చెల్లరు, మీ పని అయిపోయింది. మీరు అదే తినుడు, అదే తాగుడు, అదే రా రాసలీలలో చుట్టూ ఏలు తిప్పుడు, దానికోసమే పోయి తప్ప మీరు. కానీ మీతోనేమో డాక్టర్ దగ్గరికి వెళ్తాడు, లేకపోతే చంద్రశేఖరరావు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు. అది కళ. రెండు వేల ఇరవై ఎనిమిదిలో నంబర్ ఆఫ్ మెజార్టీని మళ్ళీ కడియం శ్రీహరి గెలుతాడు, మళ్ళీ సీఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అవుతాడు. నీ నీ పని అయిపోయింది అసలే. మీకు ఇక్కడ గిట్టక, ఎందుకంటే మీరు నడవాలన్నా. ఆ రోజుల్లో ఇక్కడ ఉన్న రైతులకు అందరికీ మోసం చేసింది మీరు. మీరు రైతు బంధు ఎంతమంది దగ్గర వసూలు చేసిన చరిత్ర ఆ లిస్టు మా దగ్గర ఉంది. అందరి దగ్గర ఎంతమంది దగ్గర చేసిన మీరు. మీరు ఎటు కాకుండా అయినారు. ఇప్పుడు ఊర్లలో తిరిగే పరిస్థితి మీకు లేక ఈ యొక్క అధికార పార్టీతో పోతే మేము మేము చేసిన తప్పు కప్పిపుచ్చుకోవడానికి మేము పోతే అక్కడ కూడా మాకు స్థానం లేకుండా అయిపోయింది. ఇక మా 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 బతుకులు ఖరాబ్ అయిపోయినాయి అనే ఆలోచన మీరు వెళ్ళిపోయింది. అధికార పార్టీలో తప్పు చేసిన వాడిని అసలు అధికార పార్టీ కూడా సహించదు, తప్పు చేయకూడదు. క్లియర్గా ఒకే బాట ఒకే మాట, ఒక మన ఎమ్మెల్యే గారు ఏ మాట చెప్తే ఆ మాట మీదనే ఉండాలి. మనం ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో పనిచేయాలి, ఎమ్మెల్యే సూచించిన ప్రకారంగానే పోవాలి. ఎమ్మెల్యే గారు ఏ పని చేస్తే ఆ పని చేయాలి. ఎమ్మెల్యేను ఒక దేవునిలాగా మనం ఇక్కడ కాన్స్టిట్యున్సీలో పెంచుకోవాలి. ఇవాళ మన మా సార్ మా కడియం శ్రీహరి గారు ఇవాళ ఈ కాన్స్టిట్యున్సీకి దాదాపు వెయ్యి కోట్ల మంజూరు ఈరోజు మా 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 ఎమ్మెల్యే గారు తీసుకొచ్చిన ఘనత. ఇవాళ పది సంవత్సరాలు నువ్వు డాక్టర్ అయ్యా ఎమ్మెల్యే చేసినావు, పది పైసల పని కూడా చేయలేను, జీరో. ఏమైనా చేసినావా? ఒకవేళ నువ్వు చేసినట్టు అయ్యేది ఉంటే రేపు మేము అంబేద్కర్ కాడ ఉంటాం, నువ్వు చేసింది లిస్టు పట్టుకొని రా, మేము చేసింది లిస్టు పట్టుకొని వస్తాం. నువ్వు అది ఎక్కడ పడితే అక్కడ ఎం ఎమ్మెల్యే సాబ్ అట్లా ఎత్తాడు ఇట్లా ఎత్తాడు కడియం అంటే కడియం శ్రీహరికి విమర్శించే హక్కు నైతిక విలువలు మీకు లేవు. కడియం శ్రీహరి కింద ఎంత మీరు కనీసం సరిపోరు. మీరు ఆయనతో పోటీ పడే తత్వం ఉందా మీ దగ్గర? ఆ రోజుల్లో అసలు డాక్టర్ రాజాకు టికెట్ ఇచ్చింది కానీ అదే కడియం శ్రీహరి గారు మా సార్ కనుక టికెట్ ఇస్తే ఇది నంబర్ ఆఫ్ ఇవాళ తెలంగాణలోనే ఇంకా నంబర్ ఆఫ్ కాన్స్టిట్యున్సీ అవు చాలా పది పదిహేను సంవత్సరాలు వెనకబడిపోయింది. అది దృష్టిలో పెట్టుకొని ఇలా రాత్రి వాళ్ళు భోజనం చేయకుండా నీళ్ళు తాగకుండా నా కాన్స్టిట్యున్సీ, నా జనం, నా ప్రజలు, నా రైతులు అనే నినాదంతో ముందుకు వెళ్తున్నటువంటి మా కడియం శ్రీహరిని విమర్శిస్తావు నువ్వు. ఎంత దమ్మునిది అసలు ఉన్నదా నీకు దమ్ము?
విమర్శిస్తే ఇంకోసారి విమర్శిస్తే మీ అందరి నాలుకలు కోసి పడేస్తాం. మా మా నాయకుని జోలికి వచ్చిన అనుకో, మా నాయకుడు ఒకవేళ తప్పు చేస్తే సార్ మీరు మీరు మా నాయకుడు తప్పు చేస్తాడే కాదు, వందకి వంద శాతం చేయడు, రెండు వందల శాతం కూడా చేయడు. మచ్చలేని నాయకుడు మావాడు, మా కడియం శ్రీహరి. మా కడియం శ్రీహరిని విమర్శించ అధికారం నీకెక్కడిది? నువ్వు ఎంతటోనివి? అసలు ఇవాళ పది పదిహేను సంవత్సరాలు వెనకబడిపోయింది మా నియోజకవర్గం. ఇవాళ ఏ పార్టీలో ఉన్నా కూడా, ఇవాళ ఎక్కడ పోయినా ఏ మూల పోయినా కూడా కడియం శ్రీహరి ఏ నియోజకవర్గం అంటే అబ్బా కడియం శ్రీహరి అంత నాయకుడు ఎవరు లేరు భయ్, మీ అదృష్టం అని చెప్పి అంటారు మమ్మల్ని. అందుకే ఇవాళ ఏరి కోరి మళ్ళీ మన సార్ని గెలిపించుకున్నారు. గెలిపిస్తే ఇవాళ ఏమో ఇంట్లో పనలే, ఇవాళ ఆరు నిమిషాలు కృషి చేస్తాడు, సీఎం దగ్గర కూర్చుంటాడు, వెయ్యి కోట్ల బడ్జెట్ తీసుకొచ్చింది ఇవాళ మా నియోజకవర్గానికి. ఆ దమ్ము నీకుండేనా అప్పుడు? డాక్టర్ రాజా నువ్వు అక్కడ మాటలు మాట్లాడదు ఎక్కడ పడితే అక్కడ. ఈ దొంగలని ఏమడేసుకొని మళ్ళీ పోయినావు. ఈ దొంగలకి ఎవడైనా నమ్ముతాడా? ఇప్పుడు ఈ దొంగలు పోయినందుకు ఇప్పుడు అందరు సంబరపడతారు. అక్కడ వచ్చేటోళ్ళు కూడా ఇప్పుడు చాలా మంది వచ్చేటోళ్ళు ఉన్నారు. ఇప్పుడు మేము మిమ్మల్ని ఎప్పుడో బహిష్కరించినాం, ఆరు నెలల కింద మీరు మీరు వెళ్ళిపోయారు. ఇవాళ మేము CONGRESS పార్టీ రాజీనామా చేసి పోయినామంటే సిగ్గు ఉండాలి, శరం ఉండాలి వీళ్ళిద్దరికి. అసలు ఈ గ్రామాలలో తిరుగుతారా మీరు? మీరు ఎక్కడెక్కడ డబ్బులు వసూలు చేసినా మొత్తం కక్కిస్తాం మీ ద్వారా, మీ ఎమ్మడే పడతాం మేము హండ్రెడ్ పర్సెంట్. ఇవాళ అక్కడ ఐదారు గ్రామాలు మొత్తం నా ఐదారు కోట్లు గుత్త కింద వేసుకున్నాడు కీర్తి వెంకటేశ్వర్లు. నువ్వు పూకు సత్తుండు అని చెప్పని నువ్వు ఇవాళ మాకు విమర్శించాలి ఇది ఉందా నీకు? మేము చూసుకుంటాం ఎంత దూరమైనా కానీ. కానీ మా కడియం శ్రీహరి గారిని, మా సార్ని, మా కార్యకర్తలను, మా ముఖ్య నాయకులను మా పార్టీ మీద ఏలు పెట్టి చూస్తే తరిమి కొడతాం. ఖబర్దార్ బిడ్డలారా, టీఆర్ఎస్ పార్టీ నాయకులారా, పక్కగా చెప్తున్నాం మేము, ఎవరిని అయ్యకు భయపడేది లేదు, మేము తప్పు చేస్తలేము. మా సార్ దగ్గర తప్పు పని చేస్తే మమ్మల్ని ఐదు నిమిషాల్లో కూడా వెళ్ళగొడతాడు. ఏ laxman_nayak నువ్వు ఇట్రా, నువ్వు ఏమో చేసినావు అంటే ఏం చేసినా సార్ నేను అడిగినప్పుడు ఇగో ఈ పని చేసినావు laxman_nayak, ఇంకోసారి చేస్తే బాగుండదు అంటాడు. అది ముందే హెచ్చరిస్తాడు మాకు. మేము తప్పు చేయం, మా నాయకుడు తప్పు చేయడు.